మంగళగిరి సమీపంలో గల నవులూరు గ్రామంలో వెలిసిన నాగేంద్ర స్వామి పుట్ట వద్ద ఉన్నాం. ఈరోజు నాగపంచమి సందర్భంగా భక్తులందరూ భారీ సంఖ్యలో వచ్చి నాగేంద్ర స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. ఈ పుట్టకి ఇప్పటికీ కూడా ఒక ప్రత్యేకత ఉంది. వెలిసిన స్వామి ఇక్కడ కుల మత భేదాలు లేకుండా హిందువులేమో నాగేంద్ర స్వామి అని, ముస్లిమ్స్ ఏమో నాగుల్ మేరా అని, మరియు క్రిస్టియన్స్ పిల్లలు లేని వాళ్ళు కూడా ఈ పుట్ట దగ్గరికి అందరూ వస్తారు. కాబట్టి ఈ పుట్ట ప్రత్యేకత ఏమిటంటే భారీ సంఖ్యలో కుల మత భేదాలు లేని వాళ్ళందరూ కూడా వస్తారు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన స్వామి ఇప్పటికీ స్వామివారు సంచరిస్తూనే ఉన్నారు. స్వామివారు సంచరిస్తున్నారు అనడానికి ఆధారాలతో సహా ఉంది ఇక్కడ. స్వామివారిని దుర్భూషలాడడం, ఇక్కడ ఉన్న పద్ధతిని తప్పడం చేసిన వారికి వితిన్ అవర్స్లోనే ఫలితం కనపడిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి స్వామివారు కొని ఎటువంటి దుర్భిషలాడరు ఎవరు తెలిసిన వాళ్ళు కూడా. కాబట్టి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే పగలు మధ్యాహ్నం 1 గంట సమయం మటుకే ఇక్కడ దర్శనం జరుగుతుంది. తర్వాత మొత్తం స్వామివారు సంచరించడం జరుగుతుంది. ఈ స్వామివారి సంచరించిన గుర్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. కాబట్టి స్వామివారిని ఎవరు కూడా ఇక్కడ తక్కువ చేసి చూడరు. పాలు గుడ్లు పోసి స్వామివారికి అందరి నైవేద్యాలు పెట్టి ఈరోజు నాగపంచమిని భక్తులు ఘనంగా జరుపుకుంటున్నారు. T9 News, Mangalagiri, Prasad Reddy.
మంగళగిరి వాస్తవాలు వి రామకృష్ణ గారు స్వామివారి ఆలయ నిర్మాణం 100 రూపాయలు సమర్పించున్నారు. గుంటూరు వాస్తవాలు షేక్ మహమ్మద్ గౌస్ గారు 50 రూపాయలు సమర్పించున్నారు. విజయవాడ వాస్తవాలు సిహెచ్ ఐశ్వర్య గారు 1000 రూపాయలు సమర్పించున్నారు. గుంటూరు వాస్తవాలు షేక్ సులానీ గారు 121 రూపాయలు సమర్పించున్నారు. మంగళగిరి వాస్తవాలు శ్రీనివాసరావు గారు 201 రూపాయలు సమర్పిస్తున్నారు. విజయవాడ వాస్తవాలు శ్రీ పృథ్వీరాజ్ గారు 111 రూపాయలు సమర్పిస్తున్నారు. విజయవాడ వాస్తవాలు బెల్లంకొండ వీరప్రసాద్ గారు 101 రూపాయలు సమర్పిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులను స్వామివారు ఎల్లవేళలా కాపాడుదురుగాక. భక్త మహాశయులకు విజ్ఞప్తి, శ్రీ నాగేంద్ర స్వామి వారి ఆలయం నిర్మాణం జరుగుతున్నది. కావున భక్తులు స్వామివారి ఆలయ నిర్మాణంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. స్వామివారికి విధిగా విరాళం సమర్పించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. విరాళం సమర్పించే భక్తులు మైకు దగ్గరికి వచ్చి విరాళం సమర్పించి తప్పక రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులు శ్రీ పద్ధతిని పాటించవలసిందిగా కోరుతున్నాం. దీపారాధన చేయు మహిళలు అగ్ని ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందున తగు జాగ్రత్త వహించవలసిందిగా కోరుతున్నాం. మీ పూజా కార్యక్రమాలు త్వర త్వరగా ముగించుకొని మరొకరికి అవకాశం కల్పించవలసిందిగా కోరుతున్నాం.
లోపల.
రావట్లేదు.